సార్ గారు 5 గంటల వరకు టైం ఇచ్చారు. ఈ 5 గంటల వరకు పూర్తిగా చాలా చక్కగా జరుగుతూ ఉందనేసి తెలుస్తూ ఉంది. నిశ్శబ్దంగా అందరూ కూడా పూర్తిగా నిమగ్నమైనట్టు కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క సందేహాలు ఏమన్నా ఉన్నా మీరు ఓపిక కాగితం పంపిస్తే దానికి అన్ని సమాధానాలు కూడా ఏర్పాటు చేస్తారు. కాకపోతే ఇక్కడ కోరుకోవడం ఏమంటే, ఏదో వచ్చాము, పాలేకర్ గారు వచ్చారు, మాట్లాడినాము, చూసినాము, మీటింగ్ అటెండ్ అయిపోయినాము, వెళ్ళిపోయినాము అనేది కాకుండా ఏదో ఒక రేపటి నుంచి ఈ ఆలోచన మన కుటుంబంలో మొదలై కొద్ది పరిమాణంలో ఉన్న మనము చేయగలిగితే మనకు కుటుంబానికి కావాల్సినటువంటి కూరగాయలతో మొదలు పెట్టుకోవచ్చు. అదే కోరుతారు సార్ గారు. ఒక 36 36 అడుగులు పొడుగులో విస్తీర్ణంలో అనేక రకాల కూరగాయలు, పండ్లు చెట్లు పెట్టుకోండి. జీవామృతము, ఘనజీవామృతము అన్నీ కూడా మీకు తయారు చేసుకునేటువంటి విధానము మొదలవుతుంది. అక్కడి నుంచి అర ఎకరా కానీ, 1 ఎకరా కానీ, 2 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు కూడా చేసుకోవచ్చు. కాబట్టి మొదట్లో ఒక 15 రోజుల లోపల మీరందరూ కూడా ఒక చిన్న విస్తీర్ణంలో మేము ఇది మొదలుపెట్టాము, ఈ జీవామృతం చేశాము, ఈ ఘనజీవామృతం చేశాము, ఈ బీజామృతంతో విత్తన శుద్ధి చేశాము అనేది ఒక రిపోర్ట్ కానీ ఆ వాట్సాప్ గ్రూప్ మీకు ఇస్తారు. సారు వాట్సాప్ నెంబర్ కూడా మీకు అందిస్తారు. ఆ వాట్సాప్ గ్రూప్ పంపిస్తే పొద్దున ఆయన 3 గంటలకు లేస్తారో 4 గంటలకు లేస్తారో కానీ అన్నీ A to Z అన్నీ చదివేసి మనకు బ్రీఫ్గా కూడా రెస్పాన్స్ కూడా పెడతారు. వాట్సాప్ కానీ ఆయన కానీ పెట్టగలిగితే. కాబట్టి ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఆయన రెస్పాన్సు మనము దీనికి తగినట్టు మనం కానీ స్పందించగలిగితే ఆయన చేసేటువంటి కృషికి మనమంతా కూడా ఫలితం చూపించడానికి అవకాశం ఉంటుంది. మేము ఇక్కడ ఒక 3 నెలల ముందు ఒక ఎస్ యూనివర్సిటీలో, పద్మావతి యూనివర్సిటీలో ఒక చిన్న విస్తీర్ణంలో 20 అడుగులు పొడుగు, 20 అడుగులు వెడల్పులో 15 రకాల కూరగాయలు వేపించి అద్భుతంగా ఒక గ్రీన్ టీముగా కూడా ఏర్పాటు చేసి వాళ్ళనే మెయింటైన్ చేసేటట్టు చక్కగా మెయింటైన్ చేస్తూ, అంటే అక్కడ నుంచి ఇక్కడ ఒక 4000 మంది, మహిళా యూనివర్సిటీలో ఒక 4000 మంది ఈ యొక్క ప్రకృతి వ్యవసాయము అంటే పాలేకర్ గారి కృషి, జీవామృతం ఎట్లా, ఘనజీవామృతం ఎట్లా, ఒక బెడ్లో 3 అడుగుల రూపంలో తయారు చేసుకోవడము, మళ్ళీ కాలువ 3 అడుగులు బెడ్ ఒక కాలువ, దీంట్లో మల్టీ క్రాపింగ్ అంటే వంగ, మిరప, టమాటా, బీట్రూట్, క్యారెట్, ముల్లంగి, కాకర, బీరా, సొర, 7 రకాల ఆకుకూరలు, ఇవన్నీ ఒక 3 అడుగులు 3 అడుగులు బెడ్లో 20 అడుగులు విస్తీర్ణంలో మనం కానీ తయారు చేసుకుంటే అన్ని రకాల కూరగాయలు మనకు అందుబాటులోకి వస్తాయి. ఎందుకంటే 10-18 రోజులకంతా మనకు ఆకుకూరలు వస్తాయి, ఒక 45 రోజులకంతా బెండకాయలు వస్తాయి, ఒక 50 రోజులకి వంగ, మిరప, టమాటాస్ వస్తాయి, 50 రోజులకి కాకర, బీరా, సొరవస్ వస్తాయి. ఇవన్నీ కూడా మనము ఎక్కడ పండుతున్నాయి, ఏ విధంగా పండుతున్నాయి అనేది మనకు తెలియదు ఈరోజు. రేపటి నుంచి కనీసము ఒకవేళ మీకు స్థలం లేకున్నా కూడా ఒక రైతును పట్టుకోండి. ఒక రైతును పట్టుకొని ఒక 20 మంది కన్జ్యూమర్స్ గ్రూప్ అయ్యి ఒక రైతు మీ దగ్గర మీరు పండించండి, మేము డైరెక్ట్గా తీసుకుంటాం అనేటువంటి భావన కలిగించే కూడా మనకందరికీ ఇంట్లో మంచి ఆరోగ్యమైనటువంటి కూరగాయలు ఇంటికి రావడానికి కూడా అవకాశం ఉంది. మేము ఒక 1922లో 6 నెలలు కష్టపడి ఒక 20 మంది కన్జ్యూమర్స్ని ఒక రైతును పట్టుకున్నాం. పట్టుకొని ఆయన పండించేటువంటి పంటలన్నీ కూడా నేరుగా ఇంటికాడికి పోయేటట్టు చేశాం. రోజుకు 1500 రూపాయలు ఇచ్చేటట్టు చేశాం. అంటే 30,000 రూపాయలు ఒక నెలకి ఒక రైతుకి 30 సెంట్లు వచ్చేటువంటి విధానం మార్గం కూడా ఏర్పాటు చేశాం. కాబట్టి ఆ విధంగా మోడళ్ళు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విస్తరిస్తున్నాయి. కాబట్టి ఈరోజు ఎవరు పండిస్తున్నారు, ఈ మధ్య సీఎం గారు కూడా అంటున్నారు, మనము ఈరోజు అన్నం తినేది ఏ రైతు పండిస్తున్నాడు, ఈ యొక్క బియ్యము వడ్లు ఏ రైతు పండిస్తున్నాడు, అదేవిధంగా కూరగాయలు ఏ రైతు పండిస్తున్నాడో మనకు తెలియసేటువంటి సందర్భం కూడా దగ్గరలో వస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే ఉన్న టెక్నాలజీని మనం ఉపయోగించుకోగలిగితే ఏ రైతుని మనం ప్రోత్సహిస్తున్నామో ఆ రైతుకే మనం డైరెక్ట్గా ఆదాయాన్ని సమకూర్చడానికి కూడా మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈరోజు ఎంతో కష్టపడి చేస్తున్నారు రైతులు. అంటే మేము చేస్తున్నాము కానీ దీనికి ప్రత్యేక మార్కెటింగ్ లేదనేటువంటి ఆలోచన కూడా ఉంది అందరిలో. ప్రత్యేకమైన మార్కెటింగ్ ఎక్కడికి రాదు, మీ దగ్గరికి పొలం కాడికి వస్తుంది. నేను చేస్తున్నాను ఈ పంచాయతీలో ప్రకృతి వ్యవసాయం Subhash Palekar Krushi నేను ఈ మండలంలో చేస్తున్నాను, ఈ యొక్క గ్రామంలో చేస్తున్నాను అని గుర్తింపు వస్తే మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చేయడానికి వ్యవస్థ పెద్ద వ్యవస్థే ఉంది. కాబట్టి ఆ మార్కెటింగ్ వ్యవస్థ అన్నప్పుడు ఒకప్పుడు కష్టపడినాం. ఈరోజు వినియోగదారులు ఆరోగ్యంగా తినాలి, మేము ఎక్కడ పండిస్తున్నారు, ఏ రైతులు పండిస్తున్నారు, అది మేము తినాలనేటువంటి ఆలోచనతో ఎత్తుక్కుంటున్నారు. ఒకప్పుడు మేము 2006లోనే మేము బజారు పెట్టాం వరదరాజ నగర్లో. అతి కష్టం మీద నడిపించినాం, 5 సంవత్సరాలు నడిపించినాం. అక్కడ బీజం పడింది. అంటే ప్రకృతి యొక్క అప్పుడు లేదు, నాకు ప్రకృతి వ్యవసాయం లేదు, అప్పుడు Organic Farming అని 2007 వరకు. 2007 తర్వాత పాలేకర్ గారు పరిచయం అయిన తర్వాత వర్మీ కంపోస్ట్ లేదు, ఈ యొక్క సేంద్రియ వ్యవసాయం లేదు, ప్రకృతి వ్యవసాయానికి తీసుకొచ్చాం. అంటే ఆవుతో ఒక ఆవు ఉంటే 30 ఎకరాలు వ్యవసాయం చేయొచ్చు అనేటువంటి విధానాన్ని నాకు 2007లోనే ఆయన బోధించారు. అక్కడి నుంచి ఆ యొక్క విధానాన్ని నేర్చుకోవడానికి నాకు 2 సంవత్సరాలు పట్టింది. పట్టిన తర్వాత ఒక ఆవుతో 30 ఎకరాలు వ్యవసాయం చేయించే అనేటువంటి భావన కలిగించడానికి ఈరోజు అందరూ కూడా ప్రయత్నిస్తున్నాం. చేసిన తర్వాత పాలేకర్ గారు నాకు 2007లోనే ఒక చిన్న కార్యక్రమం ఇచ్చాడు తిరుపతిలో, ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం. అక్కడ మొదలైనటువంటి వ్యవస్థ ఈరోజు 2007 నుంచి 2015 వరకు దగ్గర దగ్గర 35 ప్రోగ్రాములు చేశారు పాలేకర్. ఏ రాష్ట్రానికి ఇవ్వనటువంటి సేవలు చేశారు.
ఆంధ్రప్రదేశ్కి మన పాలేకర్ గారు కృషి చేసి ప్రభుత్వానికి 2015 నుంచి ప్రభుత్వమే చేయాలి ఈ కార్యక్రమాన్ని, ప్రభుత్వమే చేయాలి ఈ కార్యక్రమాన్ని. రాజమండ్రిలో పెద్ద కార్యక్రమం, కాకినాడలో, తర్వాత తిరుపతిలో, తర్వాత మన గుంటూరులో అనేక కార్యక్రమాలు ప్రభుత్వ పరంగానే పెట్టి ఎంపవర్ చేసి రైతులందరినీ ఒక విధానాన్ని క్రియేట్ చేశారు. అంటే ఈరోజు రాష్ట్రంలో RYSS అని ఉంది, రాష్ట్రీయ సేవా సమితి అని. ఆ యొక్క దీని ద్వారా ఒక ఈరోజు సార్ చెప్పారు, 15,000 మంది ప్రకృతి వ్యవసాయం ఆ పాలేకర్ గారి కృషి ద్వారా ఎంప్లాయ్మెంట్ వచ్చింది. ఏ రాష్ట్రంలో లేదు అది, ఏ రాష్ట్రం కూడా అందిపుచ్చుకోవాలి ఈ విధానాన్ని వెంట వెంటనే. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రమే తీసుకున్నది. అది ఇప్పుడు ప్రస్తుత సీఎం గారు 2015లో గుర్తించి భవిష్యత్తు అంతా ఇదే, ఆరోగ్యంగా ఉండడానికి ఇది ఒకటే భవిష్యత్తు మనకనేసి అనేక కార్యక్రమాలు చేపట్టి ఆయనకి ఒకప్పుడు 100 ఎకరాలు మీకు ఇస్తాము, ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేస్తాము, మీరే ఉండి మా రాష్ట్రంలో మా రైతులకి మంచి ఆహారాన్ని తయారు చేసేటువంటి విధానాన్ని నేర్పించండి అనేసి అప్పట్లోనే చెప్పడం జరిగింది ప్రస్తుత సీఎం గారు కూడా. కాబట్టి అది మళ్ళా పునరావృతమవుతుంది. రైతుకి ఏమి కావాలనో అది ఇచ్చేటువంటి పరిస్థితి ప్రకృతి వ్యవసాయంలోనే ఉంది. కాబట్టి మనకు వ్యవస్థ ఎట్లున్నా కూడా ఎవరో మనం పండించేది ఎవరికో అమ్ముకునేది తర్వాత పెట్టండి, మన ఇంటికి కావాల్సినటువంటి మన వ్యవస్థని క్రియేట్ చేస్తాం ఫస్ట్. అంటే మన బిడ్డలకి మన కుటుంబానికి కావాల్సినటువంటి ఆహారం మనం తినాలి ఆరోగ్యంగా. అంటే అన్ని వస్తువులు మనమే పండిస్తామని అనుకునేదానికి లేదు, కష్టమే. కానీ కనీసము కూరగాయలన్నా ఒక సెంటు భూమి అంటే 20 20 అడుగుల 20 x 20 అంటే ఒక సెంటు భూమే. దాంట్లో అనేక రకాల మల్టీ క్రాపింగ్ చేసి బెడ్డలు తయారు చేసి ఘనజీవామృతం వేస్తాం. తర్వాత ఘనజీవామృతం వేసిన తర్వాత మొక్కలు నాటుతాం, ఆకుకూరలు వేస్తాం, మళ్ళీ జీవామృతంతో నీళ్లు పంపిస్తాం. ఇరిగేషన్ కూడా లేకుండా మన యూనివర్సిటీలో కూరగాయలు పండిస్తున్నారు ఈరోజు. కాలువల్లో నీళ్లు పోకుండానే పైనే ఒక షవర్ మాదిరిగా నీళ్లు పెట్టే ట్యాప్లో నీటి వచ్చేటువంటి వ్యవస్థ ఏర్పాటు చేసుకుని పండిస్తున్నారు ఈరోజు. కాబట్టి మాకు నీళ్లు లేవే, అది లేదు ఇది లేదు అనే భావన లే, మనసులో ఉంటే చాలు. ఒక 2 బిడ్డ తయారు చేసుకుంటే చాలు, 18 రోజులకి విషరహిత ఆహారాన్ని మనం బిడ్డలకు పెట్టచ్చు. అదేవిధంగా మనకు అన్ని కూరగాయలు అన్నీ వస్తాయి. ఆ విధంగా మనకు చేయలేము, మేము ఎంప్లాయ్మెంట్ చేస్తున్నాము, మాకు ఉద్యోగాలు ఉన్నాయి, 10 నిమిషాలు మాకు టైం లేదన్నప్పుడు ఒక రైతునన్నా మనం ఎంకరేజ్ చేస్తాం. ఒక రైతుని ఎంకరేజ్ చేసి మేము 20 మంది మేము ఒక ఫ్రెండ్స్గా, ఒక బంధువులుగా, మేమంతా ఒక కుటుంబంగా ఉన్నాం, మేమంతా కలిసి మీ దగ్గర పండించింది మేము తీసుకుంటామని చెప్పండి. ఆ రైతు ఎంత సంతోషంగా చేస్తాడు. కాబట్టి మార్కెటింగ్ ఎక్కడో లేదు, మన దగ్గరే ఉంది, అంతా కూడా పండించింది మన ముందరికే వచ్చి తీసుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పాలేకర్ గారు కూడా ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు పెట్టడానికి ఆలోచిస్తున్నారు. కానీ మేము అంతగా పెద్దగా ఆ యొక్క దీన్ని మేము మీరు అందుకుంటారో లేదు కానీ 10 రోజులు 5 రోజులు కార్యక్రమాలకి ప్లాన్ చేస్తున్నారు ఇంకా. కానీ ఈరోజు మన వ్యవస్థ ఏ విధంగా ఉంది, 2 రోజులు మనం కూర్చోలేకపోతున్నాం. ఒకప్పుడు నేను 600 మందిని అదే రైతులు 3 రోజులు కూర్చొని పెట్టినాను వెటర్నరీ కాలేజీలో. కానీ ఈరోజు మనం చూస్తే ఈరోజు వచ్చిన రైతు రేపు రాడు మళ్ళీ మీటింగ్కి, మాకు టైం లేదు సార్ అనేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లా ఉంటుంది. కాబట్టి ఆయన 3 రోజులు కాదు, 5 రోజులు కాదు, 10 రోజులు ఇచ్చేదానికి కూడా సిద్ధపడుతున్నారు ఆయన. కానీ రైతులు నిలబడడం లేదు. ఎందుకంటే అనేక వ్యవస్థలు మనలో వచ్చేసాయి. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం, యువత రావాలి. యువత రాకపోతే మాత్రము పూర్తిగా కెమికల్ ఫార్మింగే మనం మళ్ళా తిరుక్కొని వస్తుంది, మళ్ళా మనం అదే ఆహారం తినాల్సి వస్తుంది. యువత ముందుకు రావాలి. అంటే యువత ఎందుకు ఈరోజు బయట వెళ్తున్నారంటే ఇక్కడ మనకు పరిస్థితులు సరిలేదనేటువంటి భావనలో, అంటే రసాయనిక ఎరువులు వ్యవసాయం చేస్తున్నందువల్ల ఎక్కువ దిగుబడులు రావడం లేదు. ఎంత వేసినా కూడా రసాయనిక ఎరువులు ఇంకా మన తిరుగు చూపు లేదు. ఇంకా భవిష్యత్తులో వానపాములు లేవు, సూక్ష్మజీవులు లేవు. అటువంటి దీన్ని మనం పంట పండించడం కూడా చాలా కష్టం. కాబట్టి ఈ విధానాలన్నీ మనం ఆలోచించి మన కుటుంబం వరకన్నా మనము ఆహారాన్ని తినాలి అనేటువంటి ఉద్దేశంతో మన యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీలో, మహిళా యూనివర్సిటీలో ఒక చిన్న ప్రయత్నం చేసినాము. గ్రీన్ టీమ్ అని ఏర్పాటు చేసినాము. వాళ్ళ ద్వారా రాష్ట్రమంతా కూడా ఒక సైన్యంగా తయారు చేసి యువతని, ఇదే మేము ఇంకా భవిష్యత్తుకు మేమే ఆధారం వ్యవసాయానికి అనేటువంటి ఛాలెంజ్ కూడా తీసుకుంటున్నారు యూనివర్సిటీస్లో. ఇక్కడ మహేష్ రూపేంద్ర గారు ఉన్నారు, మనకు గ్రీన్ టీమ్ మెంబరు. ఇక్కడ పూర్తి చేసిన తర్వాత వెంటనే ఆయనకి అనంతపూర్ జిల్లా, ఆయన వెంటనే పోయి 1 ఎకరాలో బెడ్ వేసేసి, సార్ ఈ మోడల్ నేను చేసినాను, ఎంతోమందికి మార్గదర్శకంగా నేను ఉన్నానని ముందుకు వచ్చారు. కాబట్టి ఆ విధంగా యువతను ముందుకు తీసుకురావాలి. అన్ని రంగాల కన్నా వ్యవసాయమే ముఖ్యం. ఎందుకంటే వ్యవసాయం అనేది ప్రాథమిక రంగం. అది కానీ మరిస్తే అన్ని రంగాలు కూడా కుప్పకూలిపోతాయి. ఏ రంగం కూడా ఇంక ఈరోజు ఎంతమందిని తీసుకొని నిలబెట్టేటువంటి పరిస్థితి లేదు. వ్యవసాయ రంగమే వల్లనే అవుతుంది. ఆ వ్యవసాయ రంగాన్ని గొప్పగా అనుకుంటాం అందరము. వ్యవసాయాన్ని కాపాడుకునేటువంటి బాధ్యత అందరూ ఉంది. ఎందుకంటే అంత అది కానీ కోల్పోయినామనుకుంటే మంచి ఆహారం మనం తినలేం. కాబట్టి ఆ విధానంలో ఈరోజు సుభాష్ పాలేకర్ గారు ఇచ్చినటువంటి ఆ యొక్క విధానాలన్నీ కూడా ముందుకు తీసుకుపోతారనేసి నేను కోరుకుంటూ, భవిష్యత్తులో ఒక ప్రణాళిక ఇస్తారు మనకు. ఒక గ్రామం నుంచి ఏ విధంగా మొదలు కావాలి ఈ యజ్ఞం, ఏ విధంగా ఈ యొక్క విధానాలు మొదలు కావాలి, ఒక పంచాయతీ లెవెల్లో నుంచి రమ్మంటాడు, ఒక 5 మంది రమ్మంటారు ముందుకి. ఆ ప్రణాళికలన్నీ మన చేతిలో ఉన్నాయి. ఈరోజు ఒక 5 మంది ముందుకు వచ్చినారంటే వారికి ప్రణాళిక ఇచ్చి విత్తనం కాడి నుంచి కోత వరకు ఏమేమి ఏ టైంలో వాడాలి అన్నీ చూపించి కూడా వచ్చిన ఉత్పత్తులు మీ కుటుంబానికి తీసుకొని మిగతాది మాకు ఇవ్వండి అనేటువంటి ఆలోచన కూడా మనకు వస్తుంది. కాబట్టి ఆ విధంగా మార్కెటింగ్ కూడా మనం అన్నీ చేస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క కలెక్టరేట్లో కూడా ప్రతి సోమవారం ఈ ఉత్పత్తులు అందుబాటులో పెట్టడానికి కృషి చేస్తున్నారు. ఎందుకంటే ఉదయం నుంచి 10 నుంచి 12, 1 గంట దాకా రైతులు పండించేదంతా కూడా కలెక్టరేట్ ఆఫీసులో మన ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల్లో కూడా ఏర్పాటైంది ఇప్పుడు. కాబట్టి ఆ విధంగా భవిష్యత్తు అంతా కూడా ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. కానీ ఇక్కడ గ్రామం గ్రామంలో అంతా చేయడం లేదు, కానీ గ్రామంలో ఒక 5 మంది చేసినా కూడా గొప్ప ఇప్పుడుండే పరిస్థితుల్లో. అవును, ఈ గ్రామంలో చేస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో ప్రపంచ దేశాలన్నీ వచ్చి చూసేసిపోతున్నాయి. ఒరే, ఇంత పేడ పంచతోనే వీళ్ళు వ్యవసాయం చేస్తున్నారు, కాబట్టి ఇది ఒక మంచి మోడలు. కాబట్టి దీనివల్ల మన పర్యావరణానికి మంచి జరుగుతుంది, మన ఆరోగ్యానికి మంచి జరుగుతుంది, ముఖ్యంగా భూమాతకి మంచి జరుగుతుంది. భూమిలో ఉండేటువంటి వానపాములు 15 అడుగులు లోపల ఉండేటువంటి వానపాముల్ని మేలుకొని పోయేది ఎవరు? వానపాములు మేలుకొలుతాయి. వానపాములే ఈ జీవామృతం మేలుకొలుపుతాయి. ఒక జీవామృతం వేసి ఒక మల్చింగ్ చేసినామంటే అక్కడే వానపాములంతా వ్యవస్థ మొదలవుతుంది. ఎవరు మనం కాదు వ్యవసాయం చేసేది అంటారు పాలేకర్ గారు. అది వానపాములే చేస్తాయి వ్యవసాయాన్ని. ఆ వానపాములు నిలబడడానికి అది రోజు వచ్చి మట్టి తిని పైకొచ్చి విసర్జిస్తూ పోతేటటువంటి వ్యవస్థ మనం కానీ తయారు చేశామంటే అక్కడ భూమంతా కూడా గుల్లగా బారిపోతుంది, అక్కడ వాపస ఏర్పడుతుంది. ఆ వాపస ఏర్పడినప్పుడు మొక్క కావాల్సినటువంటి సేంద్రియ కర్బనము పుష్కలంగా దొరుకుతుంది. మనము మళ్ళా యూరియా వేయకుండా ఇటువంటి విధానాల్ని మనం కానీ ప్రమోట్ చేస్తూ ఉంటే 4 ఏళ్ళ తర్వాత జీవామృతం అవసరం లేదు, ఘనజీవామృతం అవసరం లేదు, విత్తనం వేస్తే మనము పంట తీసుకునేటువంటి పరిస్థితికి వచ్చేస్తుంది. అటువంటి చరిత్రలు ఈరోజు గుంటూరు, కృష్ణా కొన్ని జిల్లాల్లో మాకు చెప్తున్నారు, సార్ 4-5 ఏళ్ళు చేసిన జీవామృతాన్ని ఇంకా మేము మాకు అవసరం లేదు, వానపాములు అక్కడే పైనే ఉన్నాయి మాకు, ఇప్పుడు అవే వ్యవసాయం చేస్తున్నాయి, మాకు అవసరం లేదు ఇంకా. కాబట్టి ఆ విధానంగా తీసుకురావడానికి మంచిగా మనము ఒక 2 సంవత్సరాలు కష్టపడితే చాలు. ఒక 2 సంవత్సరాలు కష్టపడి ఈరోజు ఈ సర్వే నెంబర్లో మేము ఏమి వేయమో అనేది నిర్ణయం తీసుకుంటే ఒక 2 సంవత్సరాల తర్వాత ఆ భూమిని కానీ పరిశీలించినామంటే అద్భుతమైనటువంటి సూక్ష్మజీవులు వానపాముల వ్యవస్థ అక్కడ ఏర్పడుతుంది. అక్కడ ఏర్పడినప్పుడు మనం విత్తనం వేయడమే, మళ్ళీ ఇంకేమీ అవసరం లేదు. ఆ విధంగా ఈరోజు 2007 నుంచి ఈరోజు మన రాష్ట్రంలో వేల మంది ఉన్నారు. మాకు వద్దు ఈ రసాయనిక ఎరువులు, మా యొక్క ఆవు పేడ పంచతమే మాకు వ్యవసాయం అనేటువంటి విధానానికి ఆయన కృషి ఈరోజు మన రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా ఎదురు చూస్తూ ఆ యొక్క సుభాష్ పాలేకర్ గారి ఆ కృషి మాకందరికీ అవసరమనేసి ప్రపంచ దేశాలన్నీ కూడా చూస్తున్నాయి. కాబట్టి ఆయన ఆ Subhash పాలేకర్ కృషిని మనం గుర్తించితే ఆయన సంతోషిస్తారు. కాబట్టి ఈరోజు ఆయన చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఎవరి కోసమో కాదు, ప్రతి కుటుంబంలో సభ్యుల కోసం, భూమాత కోసం, గోమాత కోసం ప్రతి ఒక్క అడుగులో ఆయన దీని గురించే ఆలోచిస్తుంటాడు. అంటే నాకు 2007లో పరిచయమైనప్పుడు నాకు ఎంత కట్టలు పుస్తకాలు ఎత్తుకొచ్చి ఇచ్చేశారు. ఇది నేను పరిశోధన చేసింది. 7-8 సంవత్సరాలు మేము ఒక అడవిలో కూర్చొని దేశీ ఆవు పేడ, జెర్సీ ఆవు పేడ రెండింటిని పరిశీలించి ఏ పేడ బాగుంటుందో, భూమాతకి ఏది బాగుంటుందో పరిశీలించినారు. పరిశీలించిన తర్వాత ఈ యొక్క దేశీ ఆవు పేడ కింద గుల్లబడినాయి, అంతా కూడా వానపాములు తయారైనాయి అక్కడ దేశీ నాటు ఆవు పేడ కింద. అదే దేశీ నాటు జెర్సీ పేడ కింద దోశ మాదిరిగానే ఉండింది పేడ. అక్కడ పరిశోధన మొదలైంది అయింది. ఒరే, ఇంత దేశీ పేడ నాటు ఆవు పేడలో ఇంత అద్భుతాలు ఉన్నాయి అనేది చెప్పడంలో ఆయన యొక్క కృషి ఈరోజు మనకు ఎంతో అవసరమైంది. కాబట్టి ఈ విధానాలన్నీ కూడా ఆయన చిన్న చిన్న విషయాలు కాదు ఇవి, ఆయన జీవితంనే త్యాగం చేస్తున్నారు. ఇంకా వేరే ఆలోచన లేదు. ఒక 5 నిమిషాల టైం ఉంటే కూడా ఏ యొక్క రైతుతో మాట్లాడతాము, ఏ యొక్క జిల్లాతో మాట్లాడతాము అనేటువంటి ఆలోచన ఎప్పుడు మెదులుతూ ఉంటుంది ఆయన మైండ్లో. కాబట్టి ఇంత ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు మీకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.